Praise the Lord. అద్భుతమైన సాక్ష్యం ఏంటంటే, ఈ చెల్లెమ్మ మందిరానికి వస్తున్నారు.
7 సంవత్సరాలు అవుతుంది నేను రావట్టి.
ఈ 7 వీక్స్ ఆలివ్ ఆయిల్ అనాయింటింగ్ టైంలో ఒక సీడ్ ప్లాన్ చేశారంట, కొడుక్కి జాబు రావాలని. అలాగే జాబ్స్ కోసం నేను ప్రేయర్ చేస్తామంటే కొడుకు కోసం చెల్లెమ్మ లైన్లో నిలబడారంట. అవునా తల్లి?
5-6 సార్లు నిలబడ్డా.
అద్భుతంగా జాబ్ ఇచ్చాడు దేవుడు.
అద్భుతంగా దేవుడు జాబ్ ఇచ్చిండు. ఇప్పుడు చేస్తున్నాడు జాబు. ఒక మంత్ అవుతుంది చేయబట్టి.
జాబ్ చేస్తున్నాడు.
ఆయన శాలరీ డబ్బులే తీసుకొచ్చి నేను స్పాన్సర్ చేసిన.
ఆ శాలరీ మనీ పట్టుకొచ్చి రోజు స్పాన్సర్ చేశారు. ప్రభుకే మహిమ కలుగును గాక. ఆమేన్. ఎంతోమంది జాబ్ లేని వాళ్ళు వచ్చి జాబ్స్ కోసం ప్రేయర్ చేయించుకుంటున్నారు. అలాగే 7 వీక్స్ ఆలివ్ అనాయింటింగ్ లేదా అనాయింటింగ్ ఫెస్టివల్స్ ఉన్నప్పుడు స్పెషల్ సీడ్ విత్తున్నారు. ఇలా అద్భుతమైన పంటను కోసుకుంటున్నారు. ఒకవేళ మీకు జాబు లేదా, ఒక సీడ్ ప్లాంట్ చేయండి. అద్భుతమైన పంట దేవుడు ఇస్తారు. అనేకులకు ఇస్తున్నారు, అనేకులు వచ్చి సాక్ష్యాలు చెబుతున్నారు. మీరు సాక్ష్యం చెప్పబోతున్నారు. ఈరోజే ఎన్నో ప్రయత్నాలు చేసి విఫలమేమో, దేవుడికి ఇచ్చుడు అద్భుతమైన దీవెన, జాబ్, బిజినెస్లో బ్లెస్సింగ్స్ దేవునికి దయచేయను గాక. Amen, amen. God bless you all.